Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే topic what are the investigations. ప్రతి acne కి ఇన్వెస్టిగేషన్ అవసరం లేదు. టైప్ ఆఫ్ acne దాన్ని బట్టి ఇన్వెస్టిగేషన్ అనేది అవసరం పడుతుంది. ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ హార్మోనల్ అనాలిసిస్. అంటే ఒకవేళ మీకు పీసీఓఎస్ కానీ పీసీఓడి కానీ ఉన్నా, లేదు అని అంటే డయాబెటీస్ ఉన్నా, లేదు ఎక్కువ స్ట్రెస్లో ఉంటున్నా, సరిగ్గా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేదు అని అనుకున్నా కూడా హార్మోనల్ అనాలిసిస్ చేయడం వల్ల LH and FSH ratio, estrogen and progesterone, దాంతోపాటు ఆండ్రోజన్ హార్మోన్ ఎలా ఉందనేది మనకు తెలుస్తుంది. దాంతోపాటు ఫాస్టింగ్ గ్లూకోజ్ ఎందుకు, మనకి డయాబెటీస్ లేదు కదా, అలా కాదు. ఎందుకంటే డయాబెటీస్ వచ్చే 10-5 సంవత్సరాల ముందే మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. దానివల్ల ఫాస్టింగ్ గ్లూకోజ్తో పాటు HbA1c చేయించుకోవడం వల్ల మనకు అసలు ఎలా మానిటర్ అవుతుంది, గ్లూకోజ్ ఎలా ఉంది, గ్లూకోజ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది తెలుస్తుంది. దానివల్ల కూడా సీబమ్ ప్రొడక్షన్ అంటే మనకు ఆయిల్ ఏదైతే సెక్రేట్ అవుతుందో స్కిన్లో దాని మీద డైరెక్ట్ యాక్షన్ అనేది ఉంటుంది. అలాగే లిపిడ్ ప్రొఫైల్. లిపిడ్ ప్రొఫైల్ అంటే మనం కన్జ్యూమ్ చేసే ఫుడ్లో bad cholesterol and good cholesterol, high density lipoproteins, low density lipoproteins and very low density lipoproteins అని ఉంటాయి. So low density and very low density lipoproteins అనేవి మంచివి కాదు అని అంటే ఉన్న మోతాదులో ఉంటే ఓకే, దానికన్నా ఎక్కువ ఉండడం వల్ల స్కిన్ చాలా ఆయిలీ అయిపోతుంది. ఆయిలీ ఫేస్ అంతా కాకపోయినా టీ జోన్స్, కొంతమందికి సి జోన్ ఆయిలీ అవుతుంది. దానివల్ల acne అనేది ఎక్కువ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ టెస్ట్ వచ్చేసి DHEAS, dihydroxy epiandrosterone sulphate hormone. ఈ టెస్ట్ చేయించుకోవడం వల్ల మనకి అడ్రినల్ గ్లాండ్లో ఈ హార్మోన్ అనేది సెక్రెట్ అవుతుంది. ఓవరీస్ అండ్ టెస్టిస్ కూడా ఈ హార్మోన్ సెక్రెట్ చేస్తాయి కొంత మోతాదులో. కానీ ఈ హార్మోన్ అనేది డిస్రప్షన్ అంటే ఎక్కువ తక్కువ అవడం వల్ల డైరెక్ట్ మనకి estrogen, progesterone, luteinizing hormone, FSH and prolactin మీద భారం పడుతుంది. దానివల్ల హార్మోన్ డిస్రప్షన్ స్టార్ట్ అయ్యి acne కూడా స్టార్ట్ అవ్వచ్చు. మీరు ఒకవేళ acne ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నారంటే పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్ మీకు కావాలంటే Fidicus is the answer. Why Fidicus? ఇంతమంది హోమియోపతి డాక్టర్స్ ఉండగా అంటే we have two consultations and transparency is a main key. కన్సల్టేషన్స్లో we have online consultation and in person consultation. ఆన్లైన్లో మీరు ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా ఇచ్చిన టైం స్లాట్లో కనుక మీరు ఆన్లైన్ కన్సల్టేషన్ చేసుకోవడం వల్ల we will deliver the medicines to you. ఒకవేళ అది ఇండియా, అక్రాస్ ఇండియా అయితే 3 బిజినెస్ డేస్, యూఎస్ అయితే 4 business days. If it is apart from US and India, it will take at least 5 to 6 business days. In person కూడా మీరు దగ్గరున్న ఫిడికస్ హోమియోపతి హాస్పిటల్ చూసి ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ఈ నెంబర్ మీద WhatsApp కానీ కాల్ కానీ చేసి మీ టైం స్లాట్ని బుక్ చేసుకోండి. ఫిడికస్, ఇక్కడ medicine high quality, transparency and we give a lot of attention to personal care as well. Thank you.
Fidicus Homeopathy.